మంచిర్యాలలో కార్పొరేషన్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారు. పన్ను కట్టలేదని ఏకంగా ఓ ఇంటికి తాళం వేశారు. స్థానిక శ్రీశ్రీనగర్లో ఘటన వెలుగులోకి వచ్చింది. 2 రోజుల సమయం కోరినా అధికారులు పట్టించుకోలేదని బాధితులు ఆరోపిస్తున్నారు. తాము దళితులు కావడంతోనే అధికారులు పరువు తీశారని బాధిత కుటుంబం ఆవేదన వ్యక్తం చేసింది. అధికారులపై చర్యలు తీసుకోవాలని బాధిత కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
5, 6, 7, 8 మంది మీ లాభమేమా?
అన్న నీకు నేను వీడియో చూపిస్తాను, నన్ను పక్క కాపు నేను చూపిస్తాను, ఏమంటే నేను చూపిస్తాను.
మీరు మున్సిపల్ నుండి వచ్చిన వాళ్ళు ఇట్లా దౌర్జన్యం చేయొద్దు.
మీరు గుండాలా? మీరు గుండాలా? పైసలు కట్టకపోతే రౌడీగా చేస్తారా? కొట్టున్నాయా మీరు? కొట్టు బస్సు కొట్టు మున్సిపాలిటీ. మీరు రౌడీలు, రౌడీగా చేస్తారు. అసిస్టెంట్ కమిషనర్ అను కొట్టు. మీరు రౌడీగా చేస్తారు కదా. కొట్టు కొట్టులే కొట్టు. మీరు
మేమేం కొడతాం? మీరే కొడతారు మమ్మల్ని.
ఎవరు? మేమా? మేము వచ్చినా? మేము అందరు వచ్చామా? మీరు వచ్చినా? 10, 1, 2, 3, 4, 5, 6, 7, 8 మంది మీ లాభమేమా?
అన్న నీకు నేను వీడియో చూపిస్తాను, నన్ను పక్క కాపు నేను చూపిస్తాను, ఏమంటే నేను చూపిస్తాను.
మీరు మున్సిపల్ నుండి వచ్చిన వాళ్ళు ఇట్లా దౌర్జన్యం చేయొద్దు.
మీరు గుండాలా? మీరు గుండాలా? పైసలు కట్టకపోతే రౌడీగా చేస్తారా? కొట్టున్నాయా మీరు? కొట్టు బస్సు కొట్టు మున్సిపాలిటీ. మీరు రౌడీలు, రౌడీగా చేస్తారు. అసిస్టెంట్ కమిషనర్ అను కొట్టు. మీరు రౌడీగా చేస్తారు కదా. కొట్టు కొట్టులే కొట్టు. మీరు
మేమేం కొడతాం? మీరే కొడతారు మమ్మల్ని.
ఎవరు?
రెడ్డిగా దీనికి సంబంధించి డీటెయిల్స్ అరుణ్ అందిస్తారు. అరుణ్,
అనిల్, మంచిర్యాల జిల్లాలో మంచిర్యాల కార్పొరేషన్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఏదైతే ఇంటి పన్ను కట్టలేనటువంటి నెపంతో కూడా ఇంటికి తాళం వేసి కుటుంబ సభ్యులను అయితే బయటికి పంపించినటువంటి పరిస్థితి అయితే ఘటన అయితే మంచిర్యాల జిల్లా కేంద్రంలోని శ్రీశ్రీ నగర్ లో చోటు చేసుకోవడం జరిగింది. అయితే నిన్న సాయంకాలం కూడా 6 గంటల ప్రాంతాన కూడా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఏదైతే కార్పొరేషన్ కి సంబంధించినటువంటి కొంతమంది అధికారులు ఇంటికి వెళ్ళి కూడా ఖచ్చితంగా ఏది ఆ డబ్బులు కట్టాలంటూ కూడా వాళ్ళను ఇబ్బంది పెట్టడం జరిగింది. అయితే ఒక 2 రోజులు గడువు కావాలంటూ కూడా ఏదైతే బాధిత కుటుంబ సభ్యులైతే అధికారులను కోరినా కూడా వాళ్ళు వినలేదు. దీంతో కూడా కుటుంబ సభ్యులందరూ చిన్నపిల్లలతో సహా కుటుంబ సభ్యులందరినీ కూడా బయటికి పంపి కూడా ఇంటికి తాళం వేయడంతో కూడా వాళ్ళు ఇంటి బయటనే ఉండి కూడా ఆందోళన చేశారు. ముఖ్యంగా కేవలం దళితులం కాబట్టి తమపై అధికారులు కక్ష కట్టి కూడా ఇటువంటి ఘటనకు పాల్పడ్డారు. 2 రోజులు సమయం అడిగినా కూడా ఇవ్వలేదంటూ కూడా ఏదైతే బాధిత కుటుంబం అయితే ఆవేదన వ్యక్తం చేసింది. తమ పరువు తీశారంటూ కూడా ఏదైతే ఇబ్బంది ఆందోళన చెందారు. ముఖ్యంగా కూడా ఏదైతే అధికారులు ఎవరైతే కార్పొరేషన్ కు సంబంధించిన అధికారులు ఉన్నారో వాళ్ళందరిపై కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. 2 రోజులు గడువు కోరినా కూడా ఇవ్వలేదంటూ కూడా బాధిత కుటుంబం అయితే ఆందోళన చెంది అవసరమైతే కూడా దళిత సంఘాల ఆధ్వర్యంలో కూడా ఆందోళన చేయడానికి కూడా తాము సిద్ధమైతామని అయితే ఇంటి యజమాని అయితే దుర్గం స్వామి అయితే తెలిపినటువంటి పరిస్థితి ఉన్నది. ఏదేమైనప్పటికీ కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా మంచిర్యాల జిల్లాకు సంబంధించి అధికారులు ఇంటి పన్ను వసూల్లో కూడా కొంచెం అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నట్టు కూడా అదైతే ఆరోపణలు అయితే వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కొనసాగుతా ఉన్నది. Anil.
Right Arun, thank you.
కొట్టు ఎవరు? మేమా? మేము వచ్చినా? మేము అందరం వచ్చామా? మీరు వచ్చినా? 10 1 2 3 4 5 6 7 8 మంది మీలా మేమా?